రేపు రాజమండ్రిలో AP BJP రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించనున్నారు. ఎన్నికల తర్వాత రాష్ట్ర కార్యవర్గం తొలిసారి భేటీ కానుంది. ఏపీలో బీజేపీ బలోపేతంపై తొలిసారి చర్చించనున్నారు నేతలు. సమావేశానికి కేంద్ర మంత్రి మురుగన్ హాజరు కానున్నారు. ఈ సమావేశంలో పురంధేశ్వరి, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, మంత్రి సత్యకుమార్, బీజేపీ ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. రేపు రాజమండ్రిలో AP BJP రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించనున్నారు. ఎన్నికల తర్వాత రాష్ట్ర కార్యవర్గం తొలిసారి భేటీ కానుంది. ఏపీలో బీజేపీ బలోపేతంపై తొలిసారి చర్చించనున్నారు నేతలు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రి మురుగన్ హాజరు కానున్నారు. సమావేశంలో పురంధేశ్వరి, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, మంత్రి సత్యకుమార్, బీజేపీ ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. రైట్, రేపు జరగబోయే బీజేపీ కార్యవర్గ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ గణేష్,
రేపు ఉదయం 10 గంటలకు రాజమండ్రి మంజీరా హోటల్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ యొక్క రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం జరగబోతోంది. ఎన్నికలు ముగిసిన తర్వాత తొలి రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం కావడంతో ఇది ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రధాన ఎజెండాగా ఈ సమావేశం నిర్వహించబోతున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ జాతీయ కార్యవర్గ బీజేపీ సభ్యుడు సోమవీర్రాజు ప్రకటించడం జరిగింది. ఇప్పటికే రాజమండ్రికి పురంధేశ్వరి చేరుకోవడం జరిగింది. ముఖ్య నాయకులంతా కూడా చేరుకుంటున్నారు. రేపు 2250 మంది రాష్ట్ర స్థాయి నుంచి మండల స్థాయి వరకు బీజేపీలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్య నాయకులంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. అదే రేపటి సమావేశానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. అలాగే ఉన్నటువంటి రాష్ట్రంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ, అదేవిధంగా రాష్ట్ర కేబినెట్ లో మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్, అదేవిధంగా ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు వీరంతా కూడా పాల్గొనబోతున్నారు. ఇదే క్రమంలో రేపు ఏం జరగబోతుందనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఎందుకంటే ఇప్పటికే కూటమిగా ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ, జనసేన, బీజేపీ విజయం సాధించడం జరిగింది. ఈ విజయం సాధించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల మీద ఎక్కువగా బీజేపీ అంటే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసుకుంటూ ఉంది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ప్రచారం చేసుకోవడంలో విఫలమవుతున్నారు. దాన్ని తిప్పుకొట్టి రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ ఇచ్చినటువంటి ప్రాధాన్యత మీద ప్రధానంగా వివరించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చినటువంటి నిధులు ఏ విధంగా వచ్చాయి, ఎంతవరకు వచ్చాయి, గతంలో ఎంతవరకు వచ్చాయి, అదేవిధంగా ఇప్పుడు కూడా ఏమేం చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అనేది బీజేపీ రాష్ట్ర ప్రజలకు వివరించేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగానే ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ బలోపేతానికి ఏం చేయాలన్న దాని మీద నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే 2019 ఎన్నికల ముందు వరకు కూడా బీజేపీకి ఆంధ్రప్రదేశ్ లో ఓట్ షేరింగ్ చాలా తక్కువ, 1% మాత్రమే ఓట్ షేరింగ్ ఉంది. కానీ మొన్న కూటమిలో ఉన్నటువంటి సందర్భంలో కొంత ఓట్ షేర్ పెరగడం జరిగింది. అందులోనూ 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎంపీలు గెలిచారు బీజేపీ. రాష్ట్రంలో బీజేపీ ఆ స్థాయి విజయాలు సాధిస్తుందని ఎవరు ఊహించలేరు. కానీ అనూహ్యంగా 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎంపీలు గెలవడంతో బీజేపీలో కేడర్లో కూడా నూతన ఉత్సాహం కనిపిస్తుంది. అది 2029 ఎన్నికల్లో ఒకవేళ కూటమిగా 3 పార్టీ వీడిపోయి సింగిల్ గా బీజేపీ పోటీ చేసినా ఆ విజయాల్ని మరొకసారి నమోదు చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ యొక్క ప్రాబల్యాన్ని పెంచే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో బీజేపీని మరింత బలోపేతం చేసే విధంగా అయితే ఈ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
Right, thanks for the updates Ganesh.